ప్రపంచంలో 210 దేశాలే రిజిస్టర్డ్ దేశాలు ఉన్నాయి. ఏదైనా ఒకటి అరా ఉంటే అవి దీవులు అలాంటివి ఉంటాయి. కానీ టోటల్గా అతను కోరుకున్నట్టుగా ఈ రోజున ప్రపంచమంతా కూడా ఈ లయనిజం విస్తరించి ఉంది. అటువంటి లయనిజంలో
ఆదూరి కళ్యాణ్ గారు.
ఈ సంవత్సరం నుంచి దాన్ని 2 లక్షలు చేశారు. ఇంటర్నేషనల్ వారికి అందరూ ఒకసారి ఇటు తిరగండి.
సెక్రటరీ ట్రెజరర్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నానండి. సెక్రటరీ ట్రెజరర్ యా తీసుకోండి, it has more power అంటారు. ఎందుకంటే ఈ రాబోయే 365 రోజులు ఆయన ఎప్పుడు ఎక్కువగా బయట తిరగాల్సి వస్తుంది, మీటింగ్స్ అని చెప్పి ఇంట్లో అందుబాటులో లేకుండా ఉండాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది. కాబట్టి if he hand overs it అంటే ఆయనకు అధికారం ఇచ్చినట్టు డెఫినెట్గా ఈ మీది సమయాన్ని ఆయనకి ఈ సంవత్సరం పాటు ఇస్తే he will become an extraordinary president అండి. మీరు హ్యాండ్ ఓవర్ చేయండి, తీసుకో, నువ్వు తీసుకో. కీ అంటే ట్రెజరర్ ఉంది ఈయన దగ్గర కాబట్టి.
ఆహ్వానితులకు, మా లైన్ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా నా మీద నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా ఎన్నుకున్న మా లైన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు సిటిజన్స్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెడ్ వస్తుంది, లైట్లు వస్తుంది.
105 సంవత్సరాలుగా ఈ భూగోళంలో 206 దేశాలలో 44,500 లయన్స్ క్లబ్స్ ద్వారా సుమారు 14 లక్షల మంది సభ్యులకు సేవ చేస్తున్న ఈ లైన్ ఇంటర్నేషనల్కు అనుసంధానంగా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు సిటిజన్స్ ద్వారా అధ్యక్షుడిగా అవడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. సేవలు అందిస్తానని, నా సిటిజన్స్ క్లబ్ స్థాయిని జిల్లాలో, మల్టిపుల్, ఇంటర్నేషనల్లో మరింత స్థాయికి తీసుకెళ్తానని, నాకు ఇచ్చిన ఈ పదవికి పూర్తి న్యాయం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. అదేవిధంగా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు సిటిజన్స్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు ఈ సంవత్సరం పాటు నాకు ఆ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2012లో అధ్యక్షునిగా, 2000 గ్యాట్ టీంలో అనేక పదవులకు సేవలందించి బెస్ట్ ఆర్సీ, బెస్ట్ కోఆర్డినేటర్గా అవార్డ్స్ తీసుకుంటూ 2021-22 316H పేరు తెచ్చి అందరి మన్ననలు పొందిన వ్యక్తి, గెలుపు నేత.
ఆ అమ్మాయికి, ఆ పాపకి స్కూల్కి సంబంధించి కొంచెం బుక్స్.
రామస్వామి, ఘనంగా గబ్బు రామస్వామి. ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి అధ్యక్షుడు. నెక్స్ట్ బిఎస్ఎన్ వాళ్ళు, పిఎస్సీలు కూడా రెడీగా ఉండవలసిందిగా విచ్చేసినటువంటి సభ్యులందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. డైమండ్ టీ బ్యాచ్ సభ్యులు కూడా కొత్తగా ఇప్పుడే ప్రమాణ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి.
ఓకే, నిలబడండి. ఒక్క నిమిషం, అందరు ఇక్కడ చూడండి. ఓకే, అయిపోయింది సార్. ఓకే.
అయిపోయింది. వెనక్కి వస్తే అందరూ వస్తారు. వెనక్కి రా, అల్లుడు వెనక్కి రావా, బుజ్జిమామ వెనక్కి రావా, బుజ్జిమామ వెనక్కి రా. Sir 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 ready ready.
Group సభ్యులందరూ కూడా నెమ్మదిగా ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే అమ్మా భాస్కర్ అన్న, ఏయ్ ఇతనికి కూడా సార్ అందరు ఇక్కడ చూడాలి. రెడీ ఓకే. అమ్మా ఈ గిఫ్ట్ పట్టుకోండి, ముగ్గురు పట్టుకోండి. రెడీ ఓకే.